ఇల్లలకగానే పండగ అవుతుందా అన్నట్టు ఏదైనా పండగ వచ్చిందంటే చాలు ఆ ఇంటి ఇల్లాలి పనుల హడావిడి చూడాలి, మామూలుగా ఉండదు అనుకోండి. ఇంకా రోజు లేచే టైం కంటే ముందే లేవాలి, రోజు చేసే పనుల కంటే ఎక్కువ పనులే చేయాలి, రోజు వండుకునే దానికంటే ఎక్కువనే వండుకోవాలి. మరి రోజు తినే కంటే ఎక్కువ ఏమైనా తింటామా అంటే అస్సలు తినలేము. రోజు మూడు పూటలు తింటే పండగ రోజు ఒక్క పూట రెండు పూటల కంటే ఎక్కువ తినలేము. అందరి కాళ్ళకి మొక్కిన అత్తగారింటికి పోక తప్పదన్నట్టు పండగ రోజు ఎక్కువ పనులు చేసినా ఆ ఇంటి ఇల్లాలకి ప్రత్యేకమైన గుర్తింపు ఏమైనా ఉంటుందా అంటే అది లేదు. తిరిగి తిరిగి చింక కాలేదా అనే ఒక్క మాట వింటేనే నాకు చిరాకేస్తుంది అనుకోండి. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు, చూసేవాడికి ఏం తెలుస్తుంది? మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజు మా ఇంట్లో ఇదే జరిగింది. నేను ఒక్కదాన్నే ఇన్ని రకాల వంటలు చేస్తుంటే మా ఆయన గారు మాత్రం రెండు మూడు సార్లు వచ్చి ఇదే మాట అన్నాడు. ఈ రోజు కనుక మా మామయ్యకి బియ్యం ఇచ్చే పండగ కాకుండా ఇంకా వేరే ఏ పండగ అయినా కూడా మా ఆయనతో గొడవ పెట్టుకునేదాన్ని. ప్రశాంతత కోల్పోకుండా తృప్తిగా వాళ్ళ నాన్నకి పితృతర్పణం చెయ్యాలి అని మాత్రమే ఆగిన మా మామయ్యని గుర్తు చేసుకొని ఈ రోజు మా ఆయన చాలా బాధపడ్డాడు పాపం, చూస్తేనే బాధ అనిపించింది.